ముందుకు రావాలా, ముందుకు రావాలమ్మా, ముందుకు రాని అన్నా, ముందుకు రానా. చిన్న అటు కూర్చున్న టేపమ్మా వేసి కూర్చోండి, నిలబడపకండి, కూర్చోండి.
పో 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 టీచర్లే.
సమయాన్ని పాటించి పల్లాల శ్రీనివాస్ గారు పిలిచినటువంటి ఎల్పుల్ల రవి.
ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నెల్లూరు గడ్డ మీద పల్లాల శ్రీనివాసరావు, పల్లాల సునీత గారి ఆధ్వర్యంలో మాదిగల గొంతు వినిపించేలాగా మాదిగల ఆకాంక్ష, మాదిగల డిమాండ్లు ప్రభుత్వాలకి, పాలక పక్షాలకి వినిపించే విధంగా మా కోరికలు, మా ఆశయాలు, మా లక్ష్యాలు నెల్లూరు కేంద్రంగా మా జాతికి, ప్రభుత్వాలకి విన్నవించుకునే విధంగా ఈరోజు నెల్లూరు నడిగడ్డ మీద మాదిగల రాజకీయ గర్జన పేరు మీద ఈ సభ పెట్టుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, సారాంశం, రాజకీయ పార్టీల్లో ముఖ్యంగా ప్రభుత్వంలో మాదిగా మాదిగ ఉపకులాలకు మాకు ప్రాధాన్యత కల్పించాలి, మా వర్గాలను కూడా గుర్తించాలనే ఒక ఆకాంక్షతో మాదిగ సామాజిక వర్గం నుంచి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్య ఉద్దేశం ఇక్కడ మాదిగలకి జరుగుతున్న విషయాలలో మాకు ఎనిమిది అంశాలు ఉన్నాయి. ఆ ఎనిమిది అంశాలు కరపత్రం ద్వారా నెల్లూరు జిల్లాలో ఈరోజు రిలీజ్ చేశాము. అదేవిధంగా ఈరోజు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎనిమిది ఎస్సీ ఎస్సీ వర్గీకరణ గురించి ఆ పార్లమెంట్లో చట్టబద్ధ కల్పించాలని, ఇంకోటి అన్నగారు ఇప్పుడే చెప్పారు శ్మశాన వాటికల గురించి, చనిపోతే మాకు అసలు ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితుల్లో కూడా ఈరోజు శ్మశాన వాటికలు కావాలని పోరాటం చేసి అది సాధించడం జరిగింది. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో నెల్లూరు జిల్లాలో ఇంతవరకు ఎవరు కూడా మాదిగలకి ఇంతవరకు కేటాయించలేదు. నామినేటెడ్ పదవులు కేటాయించాలని చెప్పి ఉద్దేశంతో అది ఈ సభ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా మా కార్పొరేట్ స్థానాలు స్థానాల్లో స్థానిక స్థానిక సంస్థల స్థానాల్లో మాకు కూడా మాదిగలకి సమాన వాటా కల్పించాలని చెప్పేసి మేము ఇక్కడ ముఖ్య ఎనిమిది ఉద్దేశంతో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకి అందరూ మాదిగలు అందరూ కూడా వేలాది మంది రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్క చెల్లెలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఏ ఈ ఎనిమిది అంశాలు ఏ అయితే మాకు చేస్తారని చెప్పి ఏ ప్రభుత్వం అయితే ముందుకు వచ్చి మాదిగలకి న్యాయం చేస్తారని చెప్తారో వాళ్ళకే మేము కట్టుబడి ఉండి మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి తెలియపరుస్తాం.